ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. ఈ మధ్య కాలంలో తరచూ లిఫ్ట్ ఇన్సిడెంట్స్, ఇన్సిడెంట్ అనకూడదు, లిఫ్ట్ యాక్సిడెంట్ అని అనుకోవాలి, చూస్తూనే ఉన్నాం కదా. అప్రమత్తంగా కనుక ఉంటే ప్రాణాల మీదకే వస్తున్నాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి ఎందుకు ఈ లిఫ్ట్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి అంటే తెలియక, లేకపోతే అది యొక్క ఏదంటే ఆ ప్రాసెస్ కానీ ఆ మేకింగ్ కానీ సరిగ్గా చేయకపోవడం వల్ల, అంటే నైపుణ్యం లేని వాళ్ళు ఈ లిఫ్ట్లు తయారు చేయడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఏది ఏమైనా ఈ మధ్య కాలంలో చూసుకుంటే చాలా మంది చిన్నారుల దగ్గర నుంచి చూసుకుంటే పెద్దవాళ్ళ వరకు కూడా లిఫ్ట్లో ఇరుక్కుపోవడము, లిఫ్ట్లో పడిపోవడము, ఫోన్ మాట్లాడుతూ అక్కడికి వచ్చి డోర్ తెరవడం, పడిపోవడం, ఇలాంటి చాలానే చూస్తున్నాం. అసలు ఇన్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి, వీటిపైన నేను ఒక డెమో చేయడానికి అయితే వచ్చేసాను. ఈరోజు నాతో పాటు ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉన్నారు Telangana elevator association president Avinash గారు. మరి అవినాష్ గారితో మాట్లాడదాం. టోటల్ గా ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. నమస్తే సార్.
నమస్తే నవీన గారు.
అవినాష్ గారు, ఈ మధ్య కాలంలో చూసుకుంటే లిఫ్ట్ ప్రమాదాలు చాలా చూస్తున్నాము. అంటే ఎందుకు అంటారు? తెలిసి తెలియక కూడా చాలా మంది ఏంటంటే ఇలా ఇప్పుడు లైక్ ఇలాంటి గ్రిల్స్ లిఫ్ట్ లోనే ఎక్కువ ప్రమాదాలు చూస్తున్నాం మనం. ఇలా అంటే డోర్స్ తీయగానే సెకండ్ డోర్ అనేది ఆటోమేటిక్ గా ఓపెన్ అవ్వకూడదు, కానీ కొంతమంది ఫోన్ మాట్లాడుతూ వచ్చి ఓపెన్ చేయడం, తీయగానే అలా పడిపోవడం. రీసెంట్ గా మనం చూసాం సిరిసిల్లాలో, మళ్ళీ ఒక పాప కూడా అలానే లిఫ్ట్ లో ఇరుక్కుపోయింది అనేసి. ఎందుకు జరుగుతా ఉంటా?
ఆ పాప ఇరుక్కున్నది swing door lift madam.
Yes yes
నేను ఇప్పుడు ఆ రెండు లిఫ్ట్లలో కూడా ఏదైతే మేజర్ ప్రమాదాలు అవుతాయో అసలు ఎందుకు అవుతాయని మీకు ఒకసారి explain చేస్తాను.
yes
ఫర్ ఎగ్జాంపుల్, ఇది గ్రిల్ గేట్ లిఫ్ట్, దీన్ని కొలాప్సిబుల్ గ్రిల్ గేట్ లిఫ్ట్ అంటాము. ఈ కొలాప్సిబుల్ గేట్ ఇప్పుడు మేము ఇక్కడ పెట్టిందేమో passenger cum meter lift, so అవసరం గురించి అని చెప్పి ఇదే పెట్టాము. జనరల్లీ ఆటో డోర్ లిఫ్ట్స్లో తక్కువ ప్రమాదాలు అవుతాయి.
ఎస్
ఈ గ్రిల్ గేట్ లిఫ్ట్లో వచ్చిన మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే గ్రిల్ గేట్ కానివ్వండి, స్వింగ్ డోర్ లిఫ్ట్ కానివ్వండి, ఇప్పుడు లిఫ్ట్ లేనప్పుడు, ఇప్పుడు ఈ ఫ్లోర్లో లిఫ్ట్ లేదు, పై ఫ్లోర్లో లిఫ్ట్ ఉంది.
major
ఓకే, ఇక్కడ గేట్ లాక్ మెకానిజం మీరు చూసినట్లయితే ఇక్కడ ఉంది గేట్ లాక్. ఇక్కడ రండి చూడండి, ఇక్కడ గేట్ లాక్ అయిపోయి ఉంది.
yes yeah
okay, అంటే ఏంటి, ఈ డోర్ లాగినా సరే రాకూడదు, మనం ఎంత ట్రై చేసినా ఓపెన్ కాలేదు.
రాదు రాదు. ఎస్
కానీ ఇమాజిన్ చేయండి, ఈ గేట్ లాక్ ఫెయిల్ అయింది అనుకోండి.
ఓకే
ఓకే, అప్పుడు ఓన్లీ సింగిల్ గేట్ లాక్ ఉంది కాబట్టి ఈ గేట్ లాక్ అనేది ఫెయిల్ అయిపోతే అప్పుడు డోర్ అనేది వచ్చేస్తుంది. సో lift లేనప్పుడు గేట్ కనుక తెరుచుకుంటే లోపలికి పడిపోతే యాక్సిడెంట్ అవుతుంది.
automatic ఎస్
ఇది అన్నిటికన్నా మేజర్ యాక్సిడెంట్.
ఓకే
సేమ్ ఇట్లాంటిదే, ఇదేంటి గ్రిల్ గేట్. ఇప్పుడు ఇటు సైడ్ రండి, ఇటు చూడండి మేడం, ఇక్కడ స్వింగ్ డోర్ ఉంది.
యా
ఓకే, ఈ స్వింగ్ డోర్ లిఫ్ట్, దీనిలో కూడా లిఫ్ట్ లేనప్పుడు గట్టిగా కనుక డోర్ లాక్ ఓపెన్ చేశారనుకోండి, ఇక్కడ లాకింగ్ మెకానిజం ఏదైతే ఉందో ఆ లాక్ కనుక ఫెయిల్ అయితే డోర్ అనేది లిఫ్ట్ లేనప్పుడే ఓపెన్ అవుతుంది.
Yes. ఓకే.
సో మనం దీనికి సొల్యూషన్ ఏమన్నా ఉందా అంటే దీనికి టూ సొల్యూషన్స్. ఫస్ట్ ఏంటి, ఇప్పుడు కొన్ని లక్షల లిఫ్ట్లు ఆల్రెడీ ఇట్లా స్వింగ్ డోర్, గ్రిల్ గేట్ అనేవి ఉన్నాయి. సో దీనిలో గేట్ లాక్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో లిఫ్ట్ కంపెనీ ఎవరైతే లిఫ్ట్ ఇన్స్టాలేషన్ చేశారో లేదంటే లిఫ్ట్ మెయింటైన్ చేస్తున్నారో ఆ లిఫ్ట్ మెయింటైన్ చేసే కంపెనీకి మీరు కస్టమర్ ఒక కంప్లైంట్ అనేది ఇవ్వాలి.
Yes.
ఎట్లా, వాళ్ళు వెళ్ళి చెక్ చేసుకోవాలి వారానికి ఒకసారి లిఫ్ట్ లేనప్పుడే ఏమైనా డోర్ ఓపెన్ అవుతుందా అనేది చెక్ చేసుకొని, అనుకోకుండా డోర్ ఓపెన్ అవుతున్నట్టయితే అది మెకానికల్గా ఏంటి అంటే ప్రతిసారి కూడా లిఫ్ట్ వచ్చినప్పుడు ఆ గేట్ లాక్కి ఒక ఆర్సీఆర్ అనే సోలనాయిడ్ వచ్చి పుష్ చేస్తుంది.
Lift. Yes.
మెకానికల్గా ప్రతిసారి టచ్ అవడం వల్ల ఆ గేట్ లాక్ నట్స్ లూజ్ అవుతాయి.
Loose అవుతాయి.
సో అది లూజ్ అయిన సంగతి అటు లిఫ్ట్ వాళ్ళకి తెలియదు, కస్టమర్కి తెలియదు. సో ఎవరైతే కస్టమర్ యూజ్ చేసుకుంటారో, ఎగ్జాంపుల్ మనం బైక్ కొనుక్కున్నాం, బైక్లో బ్రేక్ అనేది లూజ్ అయింది అనుకోండి, మనం వెళ్ళి సర్వీస్ సెంటర్కి ఇచ్చి బాగు చేయించుకుంటాం కదా.
Okay.
అట్లానే యూజర్స్ అందరు కూడా అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు లేదంటే ఇంట్లో లిఫ్ట్ ఉన్న వాళ్ళు ఆ లిఫ్ట్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉందని వీక్లీ వన్స్ జస్ట్ మాన్యువల్గా లిఫ్ట్ లేనప్పుడు డోర్ ఓపెన్ చేయడానికి Try చేస్తే డోర్ ఓపెన్ అయింది అనుకోండి, ఇమీడియట్గా ఆ లిఫ్ట్ మెయింటెనెన్స్ చేసే వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చి జస్ట్ ఆ గేట్ లాక్ ఫిట్ చేస్తారు.
Yes. Yes.
Fit చేయడం వల్ల ఆ ప్రమాదం జరగదు. ఇది ఫస్ట్ Proper మెయింటెనెన్స్కి solution.
First.
Second solution ఏంటి, ఇప్పుడు మీరు చూసినట్టయితే మా దగ్గర టూ గేట్ లాక్స్ ఉన్నాయి. ఓకే, సో ఇట్లా లిఫ్ట్ వాళ్ళందరిని ఏమడగాలంటే ఏదైతే లిఫ్ట్ వాళ్ళు ఇన్స్టాల్ చేస్తున్నారో ఒకవేళ మాన్యువల్ డోర్ లిఫ్ట్ అయితే కనుక దానికి డబల్ లాకింగ్ మెకానిజం ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి.
Okay.
ఒకవేళ లేదు, ఆల్రెడీ లిఫ్ట్ ఉంది, డబల్ లాకింగ్ సేఫ్టీ లేదు, ఇప్పుడు ఏంటి ఆ లిఫ్ట్ వాళ్ళకి అడిగితే వాళ్ళు తెచ్చి ఇది ఫిట్టింగ్ చేస్తారు.
Yes. Double locking అడిగితే.
డబుల్ లాకింగ్ ఎందుకు, ఒక లాక్ ఫెయిల్ అవుతుంది కానీ టూ లాక్స్ ఒకేసారి ఫెయిల్ అయ్యే అవకాశం లేదు కదా. సో ఇన్స్టెంట్ గా ఎన్నైతే లిఫ్ట్స్ ఉన్నాయో అన్ని లిఫ్ట్స్లకి, స్వింగ్ డోర్ లిఫ్ట్లకి, గ్రిల్ గేట్ లిఫ్ట్స్లకి డబల్ లాకింగ్ సేఫ్టీ మెకానిజం పెడితే గనక టూ లాక్స్ ఒకేసారి ఫెయిల్ అవ్వడం అనేది ఇంపాసిబుల్ కాబట్టి సో మనకు ఒక సొల్యూషన్ అనేది వస్తుంది. సో మనం ఈ ఫస్ట్ యాక్సిడెంట్ ఏదైతే సిరిసిల్లాలో అయిందో అట్లనే చాలా యాక్సిడెంట్స్ ఏవైతే అవుతుంటున్నాయో తరచుగా, ఏది డోర్ ఓపెన్ అయిపోయి లిఫ్ట్ లేనప్పుడు డోర్ ఓపెన్ అయ్యి సమస్య ఉంది, దానికి ఒకటి డబల్ లాకింగ్ మెకానిజం సొల్యూషన్.
ఎస్. లేనప్పుడు. ఎస్.
రెండోది ఏమున్నా సరే ఆఖరికి యూజర్ వీక్లీ వన్స్ ఒకసారి చెక్ చేసుకొని దీనికి ప్రాపర్ ఒకవేళ డోర్ లాక్ ఓపెన్ అయిపోతుంటే కనుక లిఫ్ట్ వాళ్ళని పిలిపించి ప్రాపర్ మెయింటెనెన్స్ చేసుకున్నాం అనేది సెకండ్ సొల్యూషన్.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనం అనుకున్నట్టుగా ఇప్పుడు ఆ గ్రిల్స్ లిఫ్ట్ ఉంటుంది కదా, మేజర్గా ఏంటంటే సడన్ గా పడిపోతుంది ఒక్కొక్కసారి లిఫ్ట్.
అవునండి
ఎందుకు పడిపోతుంది? చైన్ కట్ అయింది అంటారు, ఎలివేటర్ ప్రాబ్లం అని చెప్తా ఉంటారు కదా.
మేడం, మేడం వినండి, హైదరాబాద్లో ఫార్టీ ఇయర్స్ బ్యాక్ లిఫ్ట్స్ కూడా ఉన్నాయి.
ఇంతకు ముందు ఒకప్పుడు హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ రోప్ అనేది నైలాన్ రోప్ ఉండేది.
ఎస్
లిఫ్ట్ పడిపోవడం అనేది జరగదు. అంటే రోప్ కట్ అయిపోయి లిఫ్ట్ పడిపోవడం అనేది జరగదు అసలుకి. ఎందుకంటే each rope thirteen mm rope, each rope twenty four thousand kgs force apply అయితే కట్ అవుతుంది.
yes
minimum three ropes use చేస్తున్నాం మనం. సో మనం అంటే అంత మొత్తం ఇండస్ట్రీ అంతా కూడా, ఇండస్ట్రీలో ఎవరు లిఫ్ట్ ఇన్స్టాల్ చేసినా మినిమం అనేది త్రీ రోప్స్ యూజ్ చేస్తారు. అప్పుడప్పుడు ఫైవ్ రోప్స్, సిక్స్ రోప్స్ కూడా ఉంటాయి లిఫ్ట్ ని బట్టి.
yes
so lift rope cut అయిపోయి కింద పడ్డం అనేది ఇంపాసిబుల్. కానీ మీరు అడిగిన యాక్చువల్ క్వశ్చన్ ఏంటంటే ఈ లిఫ్ట్ పడిపోతుంది అంటారు కదా, ఇది ఎట్లా జరుగుతుంది అని.
yes
ఒకటి క్యాబిన్ సైజ్ కనుకంటే ఫోర్ ప్యాసింజర్ లిఫ్ట్, కానీ ఎయిట్ ప్యాసింజర్ క్యాబిన్ ఇచ్చారనుకోండి.
yes
bureau of Indian standards ప్రకారము ఒక్క ప్యాసింజర్కి minimum size one point eight square feet ఇవ్వాలి, maximum size two square feet ఇవ్వాలి. సో మనం చలో మ్యాక్సిమం కన్సిడర్ చేద్దాం. సో మ్యాక్సిమం సైజ్ మనం కన్సిడర్ చేసినప్పుడు సిక్స్ ప్యాసింజర్ అనుకోండి, అంటే సిక్స్ two జా ట్వెల్వ్ స్క్వేర్ ఫీట్, అంటే ఫోర్ ఫీట్ బై త్రీ ఫీటే క్యాబిన్ సైజ్ ఉండాలి.
yes yeah
కానీ కొంచెం మంది కస్టమర్లు ఏం అడుగుతారు, లేదండి మాకు పెద్ద క్యాబిన్ కావాలన్నప్పుడు కనుక ఆ లిఫ్ట్ కంపెనీ వాళ్ళకి పెద్ద క్యాబిన్ ఇస్తే అనుకోకుండా ఎక్కువ మంది వెళ్ళిపోతే అప్పుడు ఓవర్లోడ్ అయిపోయి లిఫ్ట్ స్లిప్ అయ్యి కింద పడడం జరుగుతుంది.
పెద్ద కావాలి. అంటే ఓవర్లోడ్ అవ్వడం వల్ల కూడా పడిపోతుంది సడన్ గా.
ఓవర్లోడింగే మేజర్ రీజన్ లిఫ్ట్ కింద పడిపోవడానికి, దాని కెపాసిటీకి మించి ఎక్కువ మంది వెళ్తే.
Okay yes
so ఇది ఎవరి బాధ్యత అంటే ఒకటి కస్టమర్లు అట్లా అడగకూడదు, రెండు కస్టమర్ల కన్నా బాధ్యత ఎవరిది అంటే ఏ లిఫ్ట్ కంపెనీ అయితే ఇట్లాంటి మెటీరియల్ సప్లై చేస్తుందో మెటీరియల్ సప్లై చేస్తుందో వాళ్ళు అవసరానికి మించిన క్యాబిన్ సైజ్ ఇవ్వకూడదు.
yes
minimum standard ఏంటి, one point eight square feet, maximum వచ్చి two square feet per person.
one
So passenger కెపాసిటీని బట్టి లిఫ్ట్ క్యాబిన్ సైజ్ అనేది డిజైన్ చేయాలి.
yes
అలానే వన్ ప్యాసింజర్కి సిక్స్టీ ఎయిట్ కేజీసే. ఇప్పుడు నేను నైన్ నైంటీ కేజీస్ ప్లస్ ఉన్నాను. సో సిక్స్టీ ఎయిట్ కేజీస్ అంటే లీన్గా ఉన్నవాళ్ళు, అంటే సిక్స్ ప్యాసింజర్ లిఫ్ట్ అంటే నలుగురు వెళ్ళడానికి.
yes
okay, so weight calculation కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ రెండు కాకుండా థర్డ్ ఏమన్నా ఉందా అంటే ఇటు సైడ్ వచ్చి చూడండి మీరు, అక్కడ చూడండి ఒక అడిషనల్ రోప్ ఉందా, లోపల ఒక అడిషనల్ రోప్ ఉందా అంటే లిఫ్ట్ కి సంబంధం లేకుండా లోపల అడిషనల్ రోప్ మెకానిజం ఉంది.
yes yeah okay
దేనికి ఉంది అంటే ఆ పైన చూడండి ఒకసారి, పైన మీరు చూస్తే కనుక ఓవర్ స్పీడ్ గవర్నింగ్ సిస్టమ్ అని ఒక పుల్లి ఉంది.
yeah
జనరల్ గా అంటే దీన్ని కొంచెం మంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. పైన చూడండి అక్కడ రౌండ్ గా ఎల్లో కలర్ లో ఉందా, okay, దాన్ని ఓవర్ స్పీడ్ గవర్నింగ్ సిస్టమ్ అంటారు.
yes yeah yeah okay
అదేం చేస్తుందంటే ఈ లిఫ్ట్ కి చుట్టూ ఒక ఫ్రేమ్ వస్తుంది, ఆ ఫ్రేమ్ కి అడిషనల్ బ్రేక్స్ ఉంటాయి. ఎప్పుడన్నా ఇట్లా ఓవర్లోడ్ అనుకోకుండా ఈ లిఫ్ట్ స్లిప్ అయ్యి కింద పడిపోతుంటే లిఫ్ట్ కింద పడిపోయి చనిపోకుండా ఒక మెకానిజం అనమాట అది.
okay
అక్కడ ఉంది, నేను మీకు డెమో చూపిస్తాను రండి. ఇటు సైడ్ చూడండి, ఇది చూడండి, ఇక్కడ దీనికి హుక్ అయి ఉంటుంది ఆ రోప్. సో లిఫ్ట్ తో పాటు ఎప్పుడో తిరుగుతూ ఉంటుంది. లిఫ్ట్ కనుక అనుకోకుండా కింద పడిపోతుంది అనుకోండి, అది పైన లాక్ అయిపోయి ఇది పైకి రేజ్ అవుతుంది.
అచ్చా ఓకే
ఇది ఎప్పుడైతే పైకి రేజ్ అవుతుందో ఇక్కడ చూడండి లోపల టూ పులీస్ లాంటివి ఉన్నాయి లోపల, Rollers.
Yes.
Okay, ఆ రోలర్స్ గైడ్ రైల్ కి పట్టేసుకుంటాయి, అది గైడ్ రైల్, దానిపైన లిఫ్ట్ పైకి కిందకి మూవ్ అవుతుంటుంది.
Okay.
ఎప్పుడన్నా ఓవర్లోడ్ అయిపోయి లిఫ్ట్ కింద పడిపోతుంటే ఈ మెకానిజం ఉంటే ఈ మెకానిజంకి అడిషనల్ కాస్ట్ అవుతుంది.
Yes.
So మీ ఇంట్లో లిఫ్ట్ లో కనుక అది లేదు అనుకోండి, ఆ మెకానిజం లేదనుకోండి, మీకు ఇంచుమించు ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఖర్చు అవుతుంది ఆ మెకానిజం పెట్టడానికి. ఎందుకు? క్యాబిన్ తీసేసి మళ్ళీ ఇట్లాంటి కార్ ఫ్రేమ్ ఒకటి చేయించి మళ్ళీ ఆ సిస్టమ్ పెట్టి దానికి రోప్ వేయాలి.
Yes.
ఇది యాక్చువల్గా ప్రపంచవ్యాప్తంగా కంపల్సరీ, కానీ ఇక్కడ రెగ్యులేషన్ ఇంకా రాలేదు కాబట్టి ఈ మెకానిజం పెట్టకుండా కూడా లిఫ్ట్లు సప్లై చేశారు.
Yes.
So ఏవైతే పాత లిఫ్ట్స్ ఉన్నాయో దానిలో ఈ మెకానిజం ఉందా లేదా అనడానికి సింపుల్, మీ లిఫ్ట్ షాఫ్ట్ లోపల మీరు చూస్తే కనుక ఆ పైన కింద అడిషనల్ రోప్ ఏమైనా తిరుగుతుందా లేదా మీరు చూడొచ్చు. దాన్ని బట్టి ఈ మెకానిజం ఉందా లేదా అర్థమైపోతుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మెకానిజం. లిఫ్ట్ మీరు ఇందాక అడిగిన క్వశ్చన్ కింద పడిపోతుంది అని, అట్లా కింద పడకుండా ఉండాలంటే ఈ మెకానిజం పెడితే లిఫ్ట్ ఎక్కడిదక్కడ స్ట్రక్ అవుతుంది కానీ లిఫ్ట్ అనేది కింద పడదు.
Yes. Struck out. Yes.
ఇప్పుడు థర్డ్ సమస్య మేడం, మళ్ళీ ఆ గ్రిల్ గేట్ దగ్గరికి వస్తే స్వింగ్ డోర్ లో ఈ థర్డ్ సమస్య లేదు.
Yeah.
ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలు ఎవరు ఆడుకుంటున్నారు అనుకోండి, ఇక్కడ Apartment లో గ్రిల్ గేట్ ఉంది, చిన్నపిల్లలు ఆడుకున్నారు.
Yes. Yes.
ఇందాక డోర్ అయితే ఓపెన్ కాకుండా దానికి సొల్యూషన్ నేను చెప్పాను, డబల్ లాక్ మెకానిజం అని. కానీ ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకుంటూ లోపల చేయి పెట్టారు అనుకోండి, లోపల చేయి పెట్టారు, లిఫ్ట్ కదిలింది, వాళ్ళ చేయి కట్ అయిపోతుంది కదా, దీనికి సొల్యూషన్ అనేది లేదు.
Yes.
సో గ్రిల్ గేట్ అనేది వాడకూడదు అప్పుడు. అట్లానే ఇప్పుడు మనం లిఫ్ట్ ఓపెన్ చేసాం డోర్, ఓకే, సో మనం లోపలికి వెళ్ళాం, ఈ డోర్ అనేది ఇట్లా గట్టిగా వేసాం, ఆ Door మంచిగా పడలేదు కానీ చూసుకోలేదు, ఈ డోర్ కూడా క్లోజ్ చేసాం, లిఫ్ట్ ఇంకా స్టార్ట్ అవ్వట్లేదు.
Yes. పడలేదు. స్టార్ట్ అవ్వట్లేదు,
సో ఇప్పుడు చూసుకుంటేనేమో బయట ఆ డోర్ మంచిగా పడలేదు.
సరిగ్గా పడలేదు. యా,
సో ఇది తెరిచి ఇది క్లోజ్ చేయాలి కదా, అంత ఓపిక ఎవరికి ఉండదు, చెయ్యి లోపల పెట్టి దీన్ని క్లోజ్ చేస్తారు.
అవును, చే పెట్టి చేస్తారు. ఎస్ ఎస్,
అటు వేరే వాళ్ళు కనుక ఎవరైనా బటన్ ప్రెస్ చేసి ఉంటే ఆ టైం కల్లా లిఫ్ట్ అనేది సడన్ గా స్టార్ట్ అయిపోతుంది, మన చెయ్యి కూడా కట్ అయ్యే ప్రమాదం.
కట్ అవుతుంది. ఎస్.
ఇట్లా చాలా యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. సో గ్రిల్ గేట్ లో ఈ సమస్య అనేది ఉంటుంది.
ఇంకొకటి సార్, ఈ గ్రిల్ గేట్లోనే ఎప్పుడైనా మనం మధ్యలో లిఫ్ట్ ఆగిపోయింది అనుకోండి, చాలా సందర్భాలు ఆగిపోతుంది. అప్పుడు ఏం చేస్తారంటే గట్టిగా దీన్ని లాగడానికి ట్రై చేసి బలవంతంగా తీస్తారు. అంటే అలా తీస్తే ఓపెన్ అయిపోతుందా?
నేను చూపిస్తాను చూడండి. డెమో గురించి అని చెప్పి మనం ఇట్లా ఓపెన్ గా పెట్టాం. ఇక్కడ ఎగ్జాంపుల్ లిఫ్ట్ ఆగిపోయింది అనుకుందాం. లిఫ్ట్ కనుక మధ్యలో ఆగిపోయి ఉంటే ఇక్కడ జనరల్గా ఒక రాడ్ ఇస్తారు, ఆ రాడ్తో ఇక్కడ సిస్టమ్ని ప్రెస్ చేస్తారు.
ఓకే.
ప్రెస్ చేయడంతో ఇది పైకి రైజ్ అవుతుంది, ఇది ఉందిగా దీన్ని ప్రెస్ చేస్తారు, ఇది పైకి రైజ్ అవుతుంది. ఇప్పుడు గేట్ అనేది లాక్ ఓపెన్ అయిపోయింది.
ఎస్,
ఇట్లా ఓపెన్ ఉన్నప్పుడు మధ్యలోంచి జంప్ అవ్వమని అడుగుతారు.
అవును.
సో ఎప్పుడు అలా చేయకూడదు.
ఎస్.
దీనికి సొల్యూషన్ ఏమైనా ఉందా అంటే, అంటే ఏ లిఫ్ట్ కానివ్వండి, ఇది ఈ పర్టికులర్ గ్రిల్ గేట్ కని కాదు, గ్రిల్ గేట్కి కానివ్వండి, స్వింగ్ డోర్కి కానివ్వండి, ఆటోమేటిక్ డోర్కి కానీ, లిఫ్ట్ కనుక ఫ్లోర్స్ మధ్యలో ఆగిపోయి ఉంటే డోర్ లాక్ ఓపెన్ చేసి ఎప్పుడు కూడా బయటికి జంప్ చేయమని అడగకూడదు.
అవును.
ఈ మెషిన్ మేడ పైన ఉంటుంది. ఓకే, మేడ పైకి వెళ్ళి ఈ బ్రేక్ని చేత్తో రిలీజ్ చేసి ఇది ఎంత తిప్పినా తిరగదు.
అవును.
ఇక్కడ చిన్న పుల్లి ఉంది. ఓకే, దీన్ని తిప్పితే ఆటోమేటిక్గా లిఫ్ట్ అనేది స్లోగా ఫ్లోర్ లెవెల్కి వస్తుంది.
ఎస్. ఓకే.
ఫ్లోర్ లెవెల్కి వచ్చాక మనుషులు బయటకు వస్తే ఎటువంటి యాక్సిడెంట్ కాదు.
ఇక్కడ ఇంకొక విషయం సార్, మామూలుగా మనకి ఏదైనా రోడ్ యాక్సిడెంట్ కానీ ఫైర్ యాక్సిడెంట్ కానీ జరిగినప్పుడు మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తాము, అదొక పరిధిలోకి వెళ్తుంది అంటారు. మామూలుగా లిఫ్ట్ ఇన్సిడెంట్స్ జిహెచ్ఎంసీ పరిధిలో కూడా రాదు అనేది ఒక ఆర్టికల్లో రాసారు కూడా, న్యూస్ కూడా వచ్చింది.
లిఫ్ట్ కూడా చేయించుకోవచ్చు అండి. ఎస్ ఎస్
అంటే మరి లిఫ్ట్ ఇన్సిడెంట్ జరిగితే అది ఎవరి పరిధిలోకి వస్తుంది అంటారు?
మేడం, ప్రపంచవ్యాప్తంగా ఎస్పెషల్లీ మన భారతదేశంలో లిఫ్ట్ అనేది పవర్ డిపార్ట్మెంట్ చేతిలో ఉంటుంది.
ఎస్
సో పవర్ డిపార్ట్మెంట్లో ఎవరైతే చీఫ్ ఉంటారో, చీఫ్ ఇంజనీర్ ఎవరైతే ఉంటారో ఆయన పరిధిలోకి ఇదంతా కూడా వస్తుంది అనమాట. అంటే మీ ఇంట్లో మీరు లిఫ్ట్ పెట్టుకుంటారు, మీ పక్కింట్లో ఒకళ్ళు, ఇంకొకళ్ళ ఇంట్లో ఒకళ్ళు. సో పవర్ కన్జంప్షన్ అనేది పెరిగిపోతుంది కదా, lift అనేది ఎక్కువ పవర్ కన్జంప్షన్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ అనేవి వస్తాయి అనమాట.
yes
సో పెట్టిన ట్రాన్స్ఫార్మర్ సరిపోదు. సో మీ ఇంటికి ఒక ట్రాన్స్ఫార్మర్ అవసరమా లేదా, ఒకవేళ ఉన్న ట్రాన్స్ఫార్మర్ మీ స్ట్రీట్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ మీ లిఫ్ట్కి పవర్ సప్లై చేయగలుగుతుందా లేదా అన్న డెసిషన్ power department చేస్తుంది.
yes
కాబట్టి రేపు పొద్దున లిఫ్ట్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ అయితే ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఇంప్లిమెంటేషన్కి వచ్చిన రోజు ఏంటంటే పర్మిషన్ పవర్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాలన్నమాట.
yes
తీసుకొని అప్లై చేసుకొని దానికంటూ స్పెషల్ లైసెన్స్ తీసుకొని అప్పుడు పవర్ కనెక్షన్ వస్తుంది, లేదంటే పవర్ కనెక్షన్ రాదు. సో రేపు పొద్దున ఏమైనా ఇన్సిడెంట్స్ అయినా యాక్సిడెంట్స్ అయినా ఎవరైనా ఆర్డర్ తీసుకొని అది కంప్లీట్ చేయకపోయినా ఆ తీసుకున్న కంపెనీకి లైసెన్స్ ఎవరు ఇవ్వాలనేది మొత్తం డెసిషన్ కూడా పవర్ డిపార్ట్మెంట్లో ఉంటుంది.
సో ఫైనల్లీ ఇంకా లిఫ్ట్ విషయంలో వస్తే ఎక్కువగా చిన్న పిల్లలు బాగా దీనికి బారిన పడి ప్రాణాలు పోతున్నాయి. అంటే పిల్లలు ఏంటంటే తెలిసి తెలియక వచ్చి డోర్ తీయడము, లోపలికి వెళ్ళడము, ఇరుక్కుపోవడం, పడిపోవడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. దాని గురించి ఒక్కసారి పేరెంట్స్కి ఏమైనా చెప్తారు?
మేడం నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఓకే, వాళ్ళు లిఫ్ట్ దగ్గరికి వెళ్ళనే వెళ్ళరు. ఓకే, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఏంటంటే మేడం, చిన్నపిల్లలు రోడ్ క్రాస్ చేసేటప్పుడు లారీ వస్తే గుద్దుకుంటే మనము చనిపోవాలి, చిన్నపిల్లలన్నా చనిపోవాలి.
అవును,
ఓకే, సో మనం లారీకి అడ్డుగా వెళ్ళి మనం అడ్డు నుంచుంటే గుద్దుకుంటే చనిపోతామన్న సంగతి మనకి తెలుసు, కానీ చిన్నపిల్లలకి ఆ సంగతి తెలియదు కదా.
తెలుసు. Yes
so ఇక్కడ బాధ్యత ఎవరిది, ఎవరు తీసుకోవాలి ఈ డెసిషన్? చిన్నపిల్లలకి వాళ్ళ పేరెంట్స్ చెప్పాలి లిఫ్ట్ అనేది ఆడుకునే వస్తువు కాదని. సో చిన్నపిల్లలకి ఏ లిఫ్ట్ సేఫ్ కాదు మేడం. వరల్డ్ వైడ్ కూడా లిఫ్ట్ అనేది మినిమం ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు మాత్రమే లిఫ్ట్ వాడాలని ఉంది. అడల్ట్స్ ఎవరైనా అకంపెనీ చేయాలి చిన్నపిల్లలు యూజ్ చేస్తుంటే.
yes
మనం ఎవరైనా అబ్జర్వ్ చేస్తాం చిన్నపిల్లలు లిఫ్ట్లో ఉన్నప్పుడు మనం వాళ్ళకి తోడు వెళ్ళొచ్చు.
yes
లేదు కొన్ని అపార్ట్మెంట్స్లో హై రైజ్ బిల్డింగ్స్లో పేరెంట్స్ జాబ్కి వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు అనే ఒక సమస్య, మరి లిఫ్ట్ ఎట్లా అనేది ఒక సమస్య. అప్పుడు సింపుల్ ఏం చేయాలి, లిఫ్ట్కి ఒక లిఫ్ట్ బాయ్ అని మనం షోరూమ్స్లో అట్లా చూస్తాం, ఉట్టి లిఫ్ట్ ఆపరేటర్ ఉంటాడు, లిఫ్ట్ ఆపరేటర్ని పెట్టుకొని నడిపించుకోవాలి.
yes
ఒక అడల్ట్ అనేది పక్కన ఉంటే సింపుల్ ఆలోచించండి, లిఫ్ట్లో ఒక త్రీ హండ్రెడ్ డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయి, ఏదో ఒక చిన్న పార్ట్ పాడైతే లిఫ్ట్ ఆగిపోతుంది.
yes
లిఫ్ట్ ఆగిపోయింది, కరెంటు సమస్య కాదు, లిఫ్ట్ టెక్నికల్ ఇష్యూ వచ్చి ఆగిపోయింది. ప్రాపర్ సేఫ్టీ లిఫ్ట్ విత్ అన్ని ఆటోమేటిక్ డోర్స్ ఉన్నాయి.
Yes
still కనుక లిఫ్ట్ ఆగిపోతే లోపల ఉన్న పిల్లోడు ఎంత టెన్షన్ అవుతాడు, పెద్దవాళ్ళే టెన్షన్ అవుతారు lift లోపల ఉంటే.
yes yes
గ్రిల్ గేట్ లిఫ్ట్లు ఉంటే కనుక ఇమీడియట్గా డబల్ లాకింగ్ మెకానిజం పెట్టించుకోండి. లేదంటే అసలు గ్రిల్ గేట్ తీసేసి అక్కడ డోర్ ఉంది చూడండి, దాన్ని ఇంపర్ఫరేటెడ్ గేట్ అంటారు.
yes
ఓకే, దానికి పర్ఫరేషన్స్ లేవు, చిన్న హోల్స్ ఉన్నాయి అక్కడ. సో బయట నుంచి చిన్న పిల్లలు చేయి పెట్టకుండా ఉంటుంది.
yes
దీని రీప్లేస్మెంట్ అదే, కానీ దానికి కూడా డబల్ లాక్ ఉండాలి, అప్పుడు గేట్ అనేది ఓపెన్ కాదు.
yeah
సో డబల్ లాక్ అనేది మ్యాండేట్. సెకండ్, ఈ గ్రిల్ గేట్ తీసేసి మినిమం ఇంపర్ఫరేటెడ్ గేట్ పెట్టుకోవడం అనేది ఎంత ఉంటుంది, పదివేలు ఉంటుంది మేడం. ఇది ఐదు వేలు, అది పదివేలు. ఓకే, సో అది పెట్టుకోవడం అనేది మ్యాండేట్. స్వింగ్ డోర్ పెట్టుకుంటే కూడా దానికి డబల్ లాకింగ్ మ్యాండేట్. ఒకవేళ స్వింగ్ డోర్ లిఫ్ట్ కనుక మీ ఇళ్లలో ఉంటే ఇమీడియట్గా క్యాబిన్ లోపల గ్రిల్ గేట్ తీపిచ్చేసి అక్కడ ఇన్ఫ్రారెడ్ కర్టెన్ సెన్సార్ అని ఆటో డోర్లో ఏదైతే యూజ్ చేస్తామో ఆ సెన్సార్ పెట్టుకుంటే ఇప్పుడు జరుగుతున్న యాక్సిడెంట్స్ అయితే నైంటీ పర్సెంట్ ఆగిపోతాయి మేడం.
yes సో ఫైనల్లీ మా వ్యూవర్స్కి ఏం చెప్తారు? ఇప్పుడు జరుగుతున్నటువంటి లిఫ్ట్ ఇన్సిడెంట్స్ దగ్గర నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే పిల్లలకే కానీ పెద్దవాళ్ళకి, మెయిన్ పెద్దవాళ్ళకే చెప్పాలి, పిల్లలు ఎలా చెప్పినా వినరు కానీ.
పిల్లల్ని లిఫ్ట్ వాడుకొనియకండి, పిల్లలు లిఫ్ట్ వాడుతున్నప్పుడు పక్కన ఉండండి. అట్లానే మీ లిఫ్ట్లకి ఇమీడియట్గా ఎవరైతే మీ అపార్ట్మెంట్లో లిఫ్ట్ సర్వీస్ ప్రొవైడర్ ఉన్నారో వాళ్ళకి ఇమీడియట్గా ఫోన్ చేసి ఆ టూ లాక్స్ పెట్టమని చెప్పండి. ఇక్కడ ఒక లాక్, కింద ఒక లాక్. అప్పుడు ఇక్కడ ఏదైతే ఆర్సీఆర్ అంటారో ఆర్సీఆర్ కూడా మార్చుకోవాల్సి వస్తుంది. Next over speed governing system ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక క్యాబిన్ చుట్టూ ఫ్రేమ్ ఉంటుంది, కార్ ఫ్రేమ్ అని, ఆ కార్ ఫ్రేమ్ మార్చుకోవాలి, అది చేయాలి. దానికి twenty five thirty thousand rupees ఖర్చు అవుతుంది, చేయించుకోండి. గ్రిల్ గేట్లు ఉంటే కనుక గ్రిల్ గేట్ తీసి ఇంపర్ఫరేటెడ్ గేట్ పెట్టించుకోండి. ఓకే, స్వింగ్ డోర్ ఉన్నట్టయితే కనుక స్వింగ్ డోర్కి డబల్ లాక్ మెకానిజం పెట్టండి. అట్లానే క్యాబిన్ లోపల గ్రిల్ గేట్ లేకుండా చూసుకోండి. ఒకవేళ బయట స్వింగ్ డోర్ ఉంటే క్యాబిన్ లోపల సెన్సార్ వాడండి.
ఎస్. సో వ్యూవర్స్, మరి ఫైనల్లీ అవినాష్ గారు చెప్పింది మొత్తం విన్నారు కదా. ఇప్పటికే చాలా లిఫ్ట్ ఆర్డర్ ఇచ్చినటువంటి కాపీస్ అంట పోలీస్ స్టేషన్లో కూడా మూకుమ్మడిగా ఉన్నాయండి. ఎందుకంటే ఎప్పుడైనా మనం లిఫ్ట్ ఆర్డర్ ఇస్తున్నాము అంటే ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చర్స్ ఎవరు, మరి లైసెన్స్ ఉందా, ఇవన్నీ చూసుకోవాలి. చూసుకోవాలి అంటే మనం యూనిట్కి వెళ్ళి విజిట్ చేయాలి. ఏదో ఆన్లైన్ ప్లాట్ఫామ్లో చూసుకొని మనం ఆర్డర్ పెట్టేసామా, లిఫ్ట్ సెట్ చేసుకున్నామా, మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయిందా అంటే కాదు. అలా చేయడం వల్ల ఈ రోజున మనకి లిఫ్ట్ ఇన్సిడెంట్స్ అనేవి చాలా చూస్తున్నాము. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా లిఫ్ట్లో పడిపోవడము, లిఫ్ట్లో ఇరుక్కుపోవడము, కాళ్ళు చేతులు పెట్టడము, నలిగిపోవడం, ఇలాంటివన్నీ చూస్తున్నాం. ఇలా కాదు, మనం ఏదైనా లిఫ్ట్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఇంట్లో పెట్టుకోవాలి అన్నప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయాలి. సైట్ విజిట్ చేసి అక్కడ ఎలా ఉంది, ఆ లైసెన్స్ ఉన్నాయా, మరి అంతా ఎలా ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉంది, మేకింగ్ ఎలా ఉంది, వాళ్ళతో మాట్లాడాలి కూర్చొని. మనం ఏదైనా కావాలి వస్తువు అంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్తాం కదా. మరి లిఫ్ట్ విషయంలో ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తాం? నెగ్లెక్ట్ చేయడం వల్లే ఈ రోజున మనకి ప్రాణాల మీదకి వస్తుందండి. సో ఈ వీడియో ఎక్కడ కూడా పాజ్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మరి లిఫ్ట్ మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలి అవినాష్ గారు చెప్పారు కదా, ఖచ్చితంగా వారానికి ఒకసారి కూడా మనం లిఫ్ట్ మెయింటెనెన్స్ అనేది ఉండాలంట.
పాత లిఫ్ట్లు కానీ, మరి ఎప్పుడైనా అంటే మంచిగా నైపుణ్యం లేనటువంటివి, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ బాగోలేనటువంటి లిఫ్ట్లు పెట్టుకోవడం వల్ల కూడా ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లల్ని లిఫ్ట్ దగ్గర రాకుండా చూడాల్సిన బాధ్యత ఖచ్చితంగా పేరెంట్స్దే ఉంది. పిల్లలు చాలా మంది ఈ మధ్య కాలంలో మనకి లిఫ్ట్లో పడిపోతున్నారు, ఇరుక్కుపోతున్నారు అని చెప్తున్నారు. ఆ తప్పు ఎవరిది, వాళ్ళకేం తెలుస్తుంది, లిఫ్ట్ కదా అని లిఫ్ట్ ఆడుకోవడానికి వస్తూ ఉంటారు. కానీ ఖచ్చితంగా పేరెంట్స్ అనేవాళ్ళు పిల్లల్ని దూరంగా పెట్టండి, లిఫ్ట్ దగ్గరికి రాకుండా చేస్తే ఇలాంటి ప్రమాదాలన్నీ కూడా మనం తప్పించే ప్రయత్నం చేయొచ్చు. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. This is Naveena signing off.